Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లో చేసే పుట్నాల చట్నీ అండి. వేపిన శనగపప్పు చట్నీ మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే పూరీలోకి కూడా అప్పుడప్పుడు చట్నీ చేస్తాను. ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. నేను ఏ చట్నీ చేసినా కరివేపాకు కొంచెం ఎక్కువగా వేస్తానండి. కరివేపాకు మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే జుట్టు కూడా పెరుగుతుంది కదండి, హెల్త్కి కూడా మంచిది. అదే కర్రీలో వేస్తే తీసేస్తారు కదండి పక్కకి, అందుకే చట్నీలో వేసేస్తాను నేను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేపిన శనగపప్పు వేసుకోవాలి. 1 కప్పు వేసానండి నేను దగ్గరగా. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా పొడి చేసుకోవాలి. కావాలంటే పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు.
మొదటిసారి వండే వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి.
ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుని పేస్ట్ లాగా సాఫ్ట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పొడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి ఎప్పుడు చట్నీ కావాలితే అప్పుడు కొన్ని నీళ్ళు కలుపుకుని పోపు పెట్టుకుంటే ఇన్స్టెంట్గా కూడా చట్నీ రెడీ అవుతుందండి. ఆ వీడియో మళ్ళీ ఇంకోసారి క్లియర్గా చేస్తాను. ఇప్పుడైతే చట్నీ మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని కొంచెం బరగ్గా ఆడుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించానండి. చట్నీకి పోపు ఎప్పుడు కూడా ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది, చాలా బాగుంటుందండి. పుట్నాల చట్నీ కొంచెం బరగ్గా ఆడుకుంటే మనకి పలచగా చేసుకుంటే ఇంకా సేమ్ రోడ్ సైడ్ టేస్ట్ ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. బజ్జీలోకి, ఇడ్లీ, దోశలోకి, ఏ టిఫిన్లోకైనా సరే చట్నీ అదిరిపోతుంది. అలాగే మనకి చేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు స్కూల్స్ అయితే తీసేసారు కదా, ఉదయాన్నే కొంచెం ఇలా సింపుల్ అయ్యే చట్నీలు చేసుకుంటే తక్కువ టైంలో అయిపోతుందండి. నేనైతే ఇక్కడ దోశతో సర్వ్ చేస్తున్నాను. మీరు ఎంతమందికి పుట్నాల చట్నీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఈ చట్నీ చేసి పెట్టండి. ఈ చట్నీ కోసమైనా ఒక ఇడ్లీ కానీ దోశ కానీ ఎక్స్ట్రా తింటారు ఖచ్చితంగా, అంత బాగుంటుందండి ఈ చట్నీ. ఇది కన్సిస్టెన్సీ కొంచెం పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, మరి చిక్కగా ఉంటే బాగోదు. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి సింపుల్గా తక్కువ టైంలో ఈ పుట్నాల చట్నీ రెడీ అయిపోయింది. ఇది టిఫిన్ సెంటర్లో టేస్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.